ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అర్రాల ఆకులు తెచ్చి ఆకుల్ని కత్తారించి ఏగులను దారము వేసి ఎనమోలే కడుపులు మార్చి పోగా కై కాలుతున్నారు చిన్నారి తమ్ముడు, పొద్దోలే గుంగుతున్నారు చిన్నారి చెల్లెలు.
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ పొద్దుకు ముందారాలేసి మేడలు మిద్దెలు మురిసి బాసన్లు తోమి తోమి చేతికి తాలు వాడి సలుపువకు సాకిరి ఎత్తల్లో చిన్నారి తమ్ములు తారు నీళ్ళ కదిరి చూస్తండ్రో చిన్నారి చెల్లెలు.
నీళ్ళ గదిరి
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
అమ్మా మట్టి వాములు తొక్కి సంచతో సాలుగా పోసి గుడ్డోలే ఇటుకలు పెడితే బట్టీలకు ఆవిరాయి ఊరూరా తిరుగుతున్నారు చిన్నారి తమ్ములు, ఉనుపోలే కాలుతున్నారు.
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ గాతానికి అవ్వాయ్యా మేసను కాడికి తోలితే ఉసికేసి మెంతుల ఒళ్ళు నీరాయి కరిగి మరి స్లాబాయి నీడానిచ్చిల్లో చిన్నారి తమ్ములు చావుకు దగ్గర చిన్నారి చెల్లెలు.
అయిందో చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ రింగు రోడ్ల కాడ అల్లరి అత్తేల కాడ రండి సారు రండి అంటూ బూటు బాలీసు వేసి చిల్లరకై చేతులు దాపిల్లో చిన్నారి తమ్ములు చిల్లుల బతికైపోయి చిన్నారి చెల్లెలు.
పోయేనా చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఆ కప్పు సాసరులతోటి కుప్పి కన్నులు వేసి ఒరై దొరై అన్నా గాని ఒళ్ళంచి దుఃఖము తీసి హోటల్ల మిఠాయిల్లో చిన్నారి తమ్ములు అసిలాగా మాడుతున్నారు.
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో బానిస బతుకులు.
ఈ రాజ్యాంగం ఏలే రాజులు రాజ్యాంగం మారుస్తుండ్రు, పేదల బతుకులు మార్చే నాదుడే కరువయ్యిండు. మన బతుకులు మారేదెప్పుడురా
చిన్నారి తమ్ముడా,
కష్టాలు తీరేదెప్పుడురా
చిన్నారి చెల్లెలు
ఎన్నాళ్ళు ఎన్నెల్లోయమ్మా ఈ బాలల బతుకులు ఇంకెన్నడు మారానున్నాయో
కాతొల్ల బతుకులు
ఆడవానువే రామా అయోధ్య
అయోధ్యపతి రామా
రామ రామ అయోధ్యపతి రామ.
నన్ను కన్నా నా తల్లి తల్లి శ్యామలాదేవి
నన్ను కన్న నా తండ్రి తల్లి శ్యామలాదేవి.
నా కష్టము చూడలేదు, నా
నా బాధ చూడలేదు, నా కష్టం చూడలేదు, నా బాధ చూడలేదు.
ఓ తల్లి శ్యామలదేవి, నన్ను గీ బాధల పడు అన్నవా అమ్మా, గీ కష్టం పడు అన్నవా అమ్మా. మనిషి ఉన్న తనముకు మనము నిత్యము లేదు. ఈ వల్ల ఇంత తెల్లవారిత మంటంటారు. ఈ వాటి రోజున ఆత్మగల్లా ఆగో ఎలిగేటి గ్రామములోన ఆ తల్లి మమతవ్వ ప్రాణం పోయినట్టు అమ్మా నువ్వు పోతివా, ఆ బిడ్డ అక్షరం ఏడు అన్నట్టు, ఆ కొడుకు కార్తికేయ ఏడిసినట్టు అమ్మా నన్నేడు అని పోతివా. చిన్న పిల్లలు నిడిసి కారరాని లోకానికి వెళ్ళి పాయ మమతవ్వ. ఆ పిల్లలకి ఎన్నడు వెళ్ళారుదో, ఎన్నడు పొద్దు ఊకునో. చిన్న పిల్లగల్ల నిడిసి కారరాని లోకానికి వెళ్ళి పాయ మమతవ్వ. తల్లి ప్రాణం పోవంగా పోలేక జీవి పొరలాడిన నాడు ఆ బిడ్డ అక్షరం వారి కత్తెనా, ఆ కొడుకు కార్తికేయాది కత్తెనా. ఇయ్యా పోతానా బిడ్డ, పోతా ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా, మిమ్మల్ని కానీ ఇయ్యా మీరాత బిడ్డు కానలేదేవా, నన్ను దేవుడు నమ్మలేదు, నరుడు నమ్మలేదు, నేను అందరినీ వాసి నేను అడవిలే బిడ్డ, నేను ఇల్లు కట్టుకున్నా నాదికి ఇంతమంది బలగము, ఇయ్య బలగములాకెళ్ళి ఇయ్య కొంటవాయే దేవుడు, ఇయ్య ఎంత పాపము దేవుడు నన్ను ఎడావాపీనాడా, ఏ దేవునికైనా నేను హాని అయ్యాలేదు, ఇయ్య ఏ సినిమాకైనా నేను హాని అయ్యాలేదు, నా పిల్లలకు కరువు కరువు వేసినాడా, ఇయ్య రేపు రేపటి కల్లా ఇయ్య నా కొడుకు నా బిడ్డ, నా కొడుకు నా బిడ్డ వాళ్ళ ఇంట్లో పొంటి పోతే పలసన చూస్తారు, ముంగడ ముచ్చట పెట్టి వెనకెక్కిరిస్తారు, నా పిల్లల కట్టం నేను చూడత్తనావా.
పోతన్నా బిడ్డ, పోతా ఉన్నా బిడ్డ, వెళ్ళిపోతా ఉన్నా, మిమ్మల్ని గాని మీ రాత బిడ్డ కనలేదే అమ్మా. దేవుడు రాలేదు, నరుడు నమ్మలేదు, అందరి నివాసి నేను అడవిల్లే బిడ్డ, ఇల్లు కట్టుకున్నా ఇంతమంది బలగం బలగంలాకెళ్ళి కొండవాయే దేవుడు, ఎంత పాపపు దేవుడు ఎడబాపినాడా. దేవునికైనా నేను హాని అయ్యాలేదు, ఏ సీమాకైనా నేను హాని అయ్యాలేదు. పిల్లలకు కరువు కరువు చేసినాడా. రేపు రేపటి కల్లా నా కొడుకు నా బిడ్డ
వాళ్ళ ఇంట్లో పొంటి పోయి ఆగో ఇద్దరు పిల్లలు పందిని గుంజ పట్టుకొని వాళ్ళ పిల్లల కన్నం పెట్టంగా నా కొడుకు నా బిడ్డ చూడంగా ఇంట్లోకెళ్ళి బయటకు వచ్చి నువ్వు అవ్వలేని పోరివే, అయ్యలేని పోరి మా ఇంటికి వచ్చిన వారి నా పిల్లలు ఎలా కొడితే సచ్చినా నాది ఇయ్యా నరకంబు పోదు, నా పిల్లల మీదేమో నా జీవి తిరుగుతాను బిడ్డ క్షరమా నువ్వు ఆడి విల్లవు బిడ్డ, నువ్వు ఎట్లా బతుకుతావో ఓ బిడ్డ అక్షరవ్వా, నువ్వు పొద్దు కాడు బిడ్డో, నీకు పొద్దు ఎట్లా కూకునేవా?
పిల్లలు ఎలా కొడితే సచ్చినా నాది నరకంబు పోదు, పిల్లల మీదేమో ఇవి తిరుగుతాదో ఆడపిల్లవు బిడ్డ, నువ్వు ఎట్లా బతుకుతావు?
నా బిడ్డ అక్షరవ్వ రేపు పెరిగి పెద్దదాని వాయి, నీకు పెళ్ళి చేసిల్లాడు, పచ్చని పెళ్లి పోరు బిడ్డల్లా బ్రాహ్మణయ్య బిడ్డ అక్షరవ్వ మీ అమ్మ మమతమ్మను రమ్మాని అల్లుని కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తుంది బిడ్డ అని ఒక్క మాట నువ్వంటే ఆ బిడ్డ అక్షరవ్వ అయ్యా మా అవ్వ మమతవ్వ మేము చిన్న పిల్లగల్లప్పుడే చచ్చిపోయిందాని అయ్యా గానాడు బిడ్డో కొంగు మోకన పెట్టి కొంగు మోకన పెట్టి ఓ అంటా బిడ్డ నువ్వు ఒర్రుతావా బిడ్డ, అందరి నివాసినా నేను అడవి ఇల్లు కట్టినా, తల్లి కడుపు గండి నేను గండి పెట్టినాను, నేను ఉడవని బాధాము అయ్య ఉడవని దుఃఖము ఒడిగట్టినాను.
గానాడు బిడ్డ కొంగు మోకల పెట్టి, కొంగు మోకల పెట్టి, ఓ అంటా బిడ్డ, కొర్రుతావా బిడ్డ, అందరినీ వాసిన అడవి ఇల్లు కట్టినా, తల్లి కడుపు గండి గండి పెట్టినాను, ఉడవని బాధావు ఉడవని దుఃఖము ఓడి కట్టినాను, అవ్వరావే అవ్వో ఓదన్నావా, బిడ్డను ఓదన్నా,
అవ్వరావే అవ్వో పోతన్నావా నీ బిడ్డను పోతన్నా, 11 రోజులు బట్టి నా బిడ్డ మమతవ్వ నువ్వేడబోతువాని పురుగాసి పురుగు అవ్వ నాతో వదులుతున్నావా, నేను మళ్ళా రాను అవ్వ తిరిగి రాను, సద్దుల బతుకమ్మ పండుగ నాడు నా బిడ్డ మమతవ్వ ఇద్దరు పిల్లగల్ల తీసుకొని నా బిడ్డ అత్తదాని నువ్వు వెయ్యి తోటి ఎదురు చూస్తావా, నేను మళ్ళా రానే అవ్వో, నేను చీరలు అడిగావా, నేను చీరలు అడిగావో, నీవు రైకలు అడిగావా, నేను సొమ్ములు అడిగావో, రేపు తెల్లవారితే మన ఇంటికి నువ్వు అన్నా అమ్మ నువ్వే ఊరికి పోయి వస్తాను అంటే ఓ అమ్మలారా ఎలిగేడు కాడ మా బిడ్డ చచ్చిపోయింది మమతవ్వ, మా బిడ్డను దాచుకోనత్తన్న, మా బిడ్డకి ఇల్లు కట్టుకోనత్తన్న నాని నా బిడ్డ కడుపు గండి పెట్టిపోయింది, మమ్మల్ని మోసం చేసిపోయిందా అని ఇయ్య ఏడు వాడాలెల్లా ఏడుచుకుంటావా, ఇయ్య పోతావానే అవ్వా.
గల్లాతోటి ఎదురు చూస్తావా, నేను మళ్ళా రానే అవ్వో, అడగావా, రైగలు అడగావా, సొమ్ములు అడగావా, రేపు తెల్లవారితే ఇంటికి నువ్వుగా ఏడు వాడాలెల్లా ఏడ్చుకుంటావా, పోతవానే అవ్వా,
ఓ కొడుక కార్తికేయ ఇక నేను పోతన్నరా కొడుకు, నీ బాధ చూడరానురా, ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఒళ్ళ పెట్టి సాదుకున్నా, నేను కాకి నమ్మలేదు రా అయ్యా, నేను గద్దకు నమ్మలేదు, ఓ నాన్న నరేషు, నేను వెళ్ళిపోతాన్న, నీకు నాకు వాసింది రుణన బంధం తీరిపోతుంది నాదా. మూడు ముళ్ళ బంధం ఏడడుగుల అనుబంధం అంటే ఆడదెక్కన్న పుడుతుంది, మొగోడు ఎక్కన్న పుడతాడు. నడవ పెద్ద మనుషులు కలిసి పెళ్లి సంబంధం మాట్లాడి పెళ్లి చేసినాక మెడ లోపల తాళి పడ్డదంటే భర్త మంచోడైతే తల్లిని మరిపించేది భర్త, తండ్రిని మరిపించేది, అన్నదమ్ముల మరిపించేది భర్త అంటారు. ఓ నాన్న నరేషు, నువ్వు కట్టిన తాలి బలము కట్టిదయ్యా, నీ కళ్ళ ముందట నాకు బంగారు సావు దొరికింది. ఇయ్య నేను వెళ్ళిపోతాన్న నారి ఆ తల్లి పోతవ్వ ప్రాణం వెళ్ళిపోవంగా ఆత్మగల్ల బలగానికి ఎవరేమి కేమి చెప్పలేదు. మత మతాన మాయమాయన ఆగో కన్న బిడ్డ అనురాధదేవి వెలవెలవెలవెలవెల బిడ్డ మన తేరుతంది. కోడు కోడు నా బిడ్డ కొట్ట నీళ్ళుతున్నది. పల్లె ప్రజలకు దండం పెట్టింది. అవ్వలారా, తెలిసి తెలవలేకనే నేనన్న తప్పు ఏతే తప్పు ఒప్పు, నాకు తల దండాలు మీ కాని. ఆ బిడ్డ అనురాధదేవి ఆ ఊళ్ళే మందికైనా అన్నమూలు పెట్టబట్టనా, ఆ ఊళ్ళే మందికైనా.
ఆవులే మందికైనా దండములు పెట్టవచ్చనా, ఆవులే మందికైనా.
అమ్మా పోతన్నా అవ్వలారా, నేనెళ్ళి పోతా ఉన్నా, పోతన్నా అవ్వలారా.
పోతన్నా వరారా, ఇక పోత ఉన్నా, పోతన్నా వరారా.
పోతున్నా నాని అనురాధదేవి భార్య భర్తలిద్దరు ఇక్కడికి దగ్గర నీలగిరి పట్నమైనా అమ్మ వాళ్ళు బయలు ఎల్లిండ్రు.
నీలగిరి పట్నము
కామర్ల కోట నుండి ఇక్కడికి దగ్గర నీలగిరి పట్టణం ఏనాడు వస్తున్నారు.
మీదున్న నీలావతి దొరసాని చూసింది. నా కొడుకు వేయిండు, నా కోడలు వేయింది. ఏ పాటి ఎండు తెస్తారో, ఏ పాటి బంగారం తెస్తారో, నా కొడుకు రానే వస్తాడా అని మాలెక్కి చూస్తాంది నీలావతి దొరసాని. కొడుకా
మమ్మీ అత్త బండ్ల మీద కొట్టుకొస్తారు.
ఎత్తాన్నావురా? ఏ మనిషి
ఏంది?
ఓ కొడుకు కోడలు వస్తాంది. వాళ్ళు
ఇంట్లో మంగళారతి ముట్టించుకురా రాదు.
కొడుకును కోడలు వస్తాయి, ఇంత మంగళారతి పట్టుకొని ఎదురుగా పోయి తీసుకొని రా ఇంట్లోకు.
మంగళార్త ఏడున్నదని ముట్టియాలి.
అంటే మంగళారతి ఇంట్లో లేనా లేదా?
దీపంతలు లేవా? దీపంతలు లేవు.
నీ అవ్వ కడుపు కాల, నువ్వు ఎంత దాపురమైనవే.
దీని గుణం పాడుగాను. పెండ మీద నువ్వు పడితే నాలుకతో అద్దుకొని తీసుకునే రకం దీన్ని.
అంటే ఎట్లా
ఆ అట్టి ఎట్లా అన్నది.
ఎట్లా సంపాదిస్తారా సంపాదించిన వాళ్ళు అందరూ?
అదే పెండ మీద నువ్వు చూస్తున్నావు ఎవడు నువ్వు?
సంపాదించిన వాళ్ళు చూస్తాడో తెలుస్తా లేదురా.
ఇన్ని రోజులు లేని తెలివి ఇప్పుడు వస్తుందా?
మాకెన్నడత్తదయ్యా.
మందిని చూసి వస్తుందా నీకు?
అత్తాంది గట్లా అత్తాంది. ఏం చేయమన్నావు బిడ్డ? నాలుగు రాళ్ళు ఎనకేసుకుంటారు, వాళ్ళు మంచుకుంటారు, మనం గిట్లుంటాను రాళ్ళు.
ఆంటీ ఆంటీ
ఏంది ఇక్కడ గ్రీన్ టీ పెట్టలే ఇంకా.
లెమన్ టీ పెట్టరాదు.
లెమన్ టీ పెడతా నీకు.
అత్తమ్మ
అయ్యో
కొడుకును పట్టుకొని గదేనా అనే మాట రీతి తక్కువ ముఖం ఉందన్న.
కొడుకా
లెమన్ టీ పెడతా.
మమ్మీ
తెచ్చిన ఏలంగత్తనేరా బండ్లు?
నాకు బండ్లు గీనంగా వస్తానట.
ఏడమ్మా మామ చెప్పిన తీసుకున్నాడు.
ఇక గీనంగా వస్తానే.
ఏలంగరా
నీ ధనం ఎక్కడ?
ఏ రంగలేదు పో నీళ్ళు.
ధనం లేదు, మన్ను లేదు. మా మామ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఏంద్రా?
మా మామ మళ్ళీ పెళ్లి చేసుకున్నాడు.
ఓ సచ్చేవే ముసలి ముఖం దానా.
ఓ నావా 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 నావా
నీ అవ్వకి ఇక్కడ ఎందుకున్నది? మీ అమ్మగారి ఇంటికి అంటది.
ఓ నావా ఓ లచ్చవ్వ, నేను అన్నంత పని ఆడు ఏనే చేసిండా? ఓ నావా, ఆడ ముసలోడు కాదు, ముడిగోడు కాదు అన్ననే నావా.
నీ అవ్వ ముసలోడు ఉన్నాడు కానీ ముడిగోడు ఉన్నాడు.
ఓ నావా, ఆడు మంచిగానే ఉన్నాడు, ఏదో ఎత్తడంటే ఆడు ఏనే చేసిండా నావా. చేసుకున్నారా?
చేసుకున్నాడు.
అది మంచిగా ఉన్నదిరా మీ అత్త.
ఎవరు? మా అత్త
దాంతో దాని మంచిగుంటేది, మంచిగా లేకపోతే
దానికి వేసింది
అంటే ఇప్పుడు మాది ఎట్లుంటేందే?
నీకేంది?
అయితే నువ్వు పైసలు అడిగితే
నీ అవ్వ అసలు నువ్వే అయిపోయా మా అయ్యకోదాన్ని చేస్తు నేను.
ఆమె చూడు రావాలారా.
ఏందే నీ లొల్లి? గిరే నానే కొడుకింటికంటే గిట్లే నానే.
మీ మామ ఏమన్నారా?
ఏమన్నాడు?
ఏ ధనం లేదు.
నిన్ను తోలిన దిక్కువాలే ముండేవద్దు అన్నాడు.
దానికి పంట వేసింది.
ఓలే లంజం ఉండేవతనడట అన్నాడు.
అన్నారా?
ఏ అన్నాడు, దానికి సిగ్గు ఎట్లా లేదు, దానికి మానవ ఎట్లా లేదు. ఓసి నా నోటితో నేను ఎట్లా చెప్పానే
ఇంకా ఆడి చేతికి దొరికితే
అన్నారా?
అన్నాడు.
ఇంకేమన్నారా?
నీ అమ్మ ఇంకేమన్నా ఏం చెప్పాలి నేను?
రంపె కోడలు పట్టింది శిఖ పర్ర పర్ర కొత్తా అన్నాడట ఆడే.
ఎవర్రా? రంపెకూడలు పట్టి
ఆడన్నాడో వీళ్ళే అంటారో ఈ దిక్కు వాళ్ళ ముఖం దానికి తెలుస్తలేదు.
కొడుకు ఇంకేమన్నారా?
ఇక ఇంకేమంటారే? నేను ఏమని చెప్పాను, ఎట్లా చెప్పాను?
కొడుకా ఎండి ఇయ్యలే, బంగారం ఇయ్యలే.
మొత్తానికి ఏది ఇయ్యలే పో.
ఏది లేదట. నేను నసేది నన్ను ఇంట్లోకి రానిస్తావా? మళ్ళీ అక్కడికి పోవన్న బస్ స్టాండ్లకు.
కొడుకా నువ్వు బస్ స్టాండ్ పోవడద్దు నా కొడుకో, నువ్వు పందిరావు నా పదనం చేసుడద్దు.
ఇటుకలు వస్తాయి మళ్ళా.
మక్క కంకులు కాల్చుకొని బతుకుతాం, అమ్ముకొని బతుకుతాం.
ఇక మక్క కంకులు కాల్సులు అలకవ దొరికిందని అందరు పొయ్యిలు పెట్టి రోడ్డు మీద అమ్ముతారు.
నువ్వు చీటికాను పెట్టినా పోదు, ఏ కాను పెట్టినా పోదు అన్నది నీలావతి దొరసానేమనుకున్నది. అత్తనగలనిత్తలేదు, కోడలన్న పేరు నా దాకా ఎందుకు రావాలి?
చలో చలో.
ఎన్నడో ఓనాడు సమయం రాబోతుందా, సందర్భం రాబోతుందా, సమయం వచ్చిన్నాడు, సందర్భం వచ్చిన్నాడు. ఏదన్న విధము చేసిన కొడుకు లేని ఎడలోపల తిన్నుడు కొట్టి పల్లాకెక్కిత్తనంటున్నది నీలావతి దొరసాని.
మళ్ళా నా అన్నగాని బిడ్డను తెచ్చి చేస్తా.
దీన్ని కథం చేసినాక నా అన్నగాని బిడ్డలు తీసుకొచ్చిన మేనగోడలు తెచ్చిన కొడుకు లగ్గం వేయపోతే నా పేరు నీలవతిని కాదా అని ఆగో మనసుల మాటలు పెట్టుకున్నది. కొడుకు కోడల్ని ఇల్లు నింపుకొని ఏడంత్రాల మాన మీద పిలగాడు నిజమంత మారాదు అనురాధ దేవి ఉండంగా, ఆ లోగిళ్ళ లోపల కన్న తల్లి నీలావతి దేవి ఉండంగా, వీళ్ళ సంగతి ఇక్కడ ఉండంగా అక్కడికి దగ్గర డొరవా, ఏ అక్కడికి దగ్గర డొరవా, ఇది ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, పేరుగల్ల రాజ్యమురా, కీర్తిగల్ల దేశమురా, ఢిల్లీ వేరు నగరమురా, ఆ రాజ్యమేల వాళ్ళు రాజులే ఉన్నారురా, ఢిల్లీ వేరు మా రాజులో రామోజరవరా, ఏ ఢిల్లీ వేరు మా రాజురా రామోజరవరా, రామ రామ సీతారామ రామోజరవరా.
చిక్కగా నీళ్ళు పోయకన్నా బాబు. ఏయ్ ఏమైంది? ఏందా? అలే ఎవరు ఎవరిందా?
దేవస్థాన్ ఢిల్లీ వేరు నగరం ఏలుతున్నాడు.
ఏయ్
ఢిల్లీ వేరు మహారాజు రాజ్యం లోపల ఏనాడు నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. రాజ్యాలు దేశాలు ఎండి బంగారు వేల కోటి స్త్రీ సంపదలున్నాయి వాళ్లకు. రాజ్యం లోపల లెక్కలు వేసడానికి ఉద్యోగానికి తెలంగాణ లోపల తెలివి కల్లోల్లా అని ఉద్యోగానికి రమ్మని ఉత్తరాలు జారీ చేసిండ్రు. తల్లులారా, నెలకు 1,00,000 రూపాయల జీతం ఇస్తాం, ఎండి కావలసినంత ఎండి కావలసినంత బంగారం ఇస్తామా అని ఉత్తరాలు జారీ చేసిర్రు. రాజ్యాల మీద దేశాల మీదకెళ్ళి ఉత్తరాలు రావంగా అల్లొక్క ఉత్తరం నీలగిరి పట్టణం ఏనాడు వచ్చిందో వచ్చిన ఉత్తరాన్ని పిలగాడు చదువుకున్నాడు. ఓ తల్లులారా, పిలగాడు నిజమంతరాజు చదువుకున్నాడు. ఉద్యోగమే పురుష లక్షణం అట. ఢిల్లీ వేరు నగరం నుండి వెళ్ళి నాకు ఉత్తరాలు వచ్చినాయి, నేను ఈ ఉద్యోగానికి పోవాలి, ఎండి బంగారం ఇత్తరాట, నెలకు 1,00,000 రూపాయల జీతం ఆట, నేను వేణోన్ని కావాలనుకున్నాడు. ఉత్తరం చదువుకొని జేబు లోపల పెట్టుకున్నాడు. భార్య అనురాధ దగ్గరికి వచ్చిండు. బామా అనురాధ దేవి, నువ్వు వచ్చిన గడియ కావచ్చు, అడుగు పెట్టిన ముహూర్తం కావచ్చునమ్మా, కోడలు వచ్చిన గడియ కావాలి, శిబిరగడ్డ పట్టిన ముహూర్తం కావాలి, ఆవులేగడ తెచ్చిన గడియ కావాలని అంటారమ్మా.
నాదా ఏమిటయ్యా?
నువ్వు వచ్చినవు నా ఇంట్లో అడుగు పెట్టినవే బామా, నాకు ఉద్యోగం వచ్చింది బామా, నేను వెళ్ళిపోతానమ్మా అని భార్యను తోలుకొని నేను నిజమంత మారాదు ఆ గొప్ప భవనాలు దిగుతున్నాడు.
చక్కెర తక్కువైంది.
ఓ తల్లులారో, కన్న తల్లి నీలవతిని చూసిండు. అమ్మా నీలావతి దేవి, నేను ఉద్యోగానికి పోతున్నానమ్మా, నా భార్య అనురాధ దేవి ఉంటున్నది బాబు, నేను ఉద్యోగానికి పోతున్న ఢిల్లీ వేరు నగరం అని తండ్రికి చెప్పుకున్నాడు, తల్లికి చెప్పుకున్నాడు. ఓ బామా అనురాధ దేవి, నా తల్లిదండ్రులు రాజులు పైన బామా నేను వెళ్ళిపోతానా అని ఆగో భార్య భర్తలు బయలుదేరి ఇక్కడికి దగ్గర ఆగో తల్లిదండ్రి చేతుల భార్యను పెట్టి ఆగో ఢిల్లీ వేరు నగరం పోతున్నాడు నిజమంత మహారాజు. రామ రామ కోదండ రామ కోదండ రామ. అడివే తల్లులంతా ఉన్నడే కోదండ రామ.
అయ్యో మడివేదంతా ఉన్నడే కోదండారామా.
దెబ్బలు కొడతా ఉన్నడే కోదండ రామ.
అయ్యో కొరడా దెబ్బలు కొడుతూ ఉన్నడే కోదండారామా.
ఎక్కరాని కొండలాట కోదండ రామ.
అయ్యో ఎక్కరాని కొండలాట కోదండారామా.
ఎక్కరాని కొండలు ఎక్కిపోతున్నాయి, దిగరాని కొండలు దిగిపోతున్నది. నడివే కొండలు నాగమల్లలు ఏనాడు దాటుకుంటూ పోతున్నదో. ఆగో పిలగాడు నిజమంత మహారాజు ఆగో ఢిల్లీ వేరే నగరం ఏరుకున్నాడు. ఓ తల్లులారా, ఆ రాజులకు దండం పెట్టంగానే కొడుకా నువ్వు తెలివి కల్లవానివని ఉత్తరాలు పంపినందుకు ఉద్యోగానికి వచ్చినావు కాబట్టి మాకు లెక్కలు అయ్యి లెక్కలు సమకూర్చు అన్నారు. రాజుకు దండం పెట్టంగానే ఉద్యోగం చేయవనంగానే అగో నిజమంతా రాజు ఉద్యోగంలో కొలువు తీరుతున్నాడు. ఓ రామ రామ. పిల్లగాడు వేయిండు. ఒక్క రోజు, రెండు రోజులు, మూడు నాలుగు రోజులు అట్ల వారం రోజులు గడవంగా దొంగనా సమితి లంగనా సమితి నా కొడుకును చూసి భవిష్యచ్చినావే దొంగనా ముండా, లంగనా సమితి నా కొడుకును ఎగేసుకొని లగ్గం వేసుకొని తీసుకొని వచ్చినవు. ఐదు కొత్తలు నులక ఎడగన్నది నీ అవ్వ. ఎందుకు గన్నదే మంది గండానగని దాపురం చేసిపాయే. ఎండిదే పోతివి, బంగారముదే పోతివి, తినే పల్లెముదే పోతివి, తాగే చెంబుదే పోతివి. నా కొడుకు లేక ముందు దీని శిఖల కట్టె పెట్టి అలా శివం దిగిపోతే నా పేరు నీలావతి దొరసాని కాదా అని ఈ కోడలు వేడికొచ్చింది నీలావతి దేవి. నా ఏమిటమ్మ కోడలానే నా కోడలా, ఏమిటమ్మ కోడలానే నా కోడలా, అవులేవాట నేను చెప్పేడు మాటలమ్మా నా కోడలో
చెప్పాడు మాటలమ్మా నా కోడలా.
ఏడుగురు దాసళ్ళు బంద ఇర్రు ఆడదాని వై పుట్టిన అవతారం ఎత్తిన శరోపని చేసుకోవాలి. పాసిపాడి కొడతదాట, నిన్ను ఉడవలేదు మొన్ను ఉడవలేదు, 3 రోజులు అయితే దాకిలు ఎక్కడ దక్కనే ఉన్నది కోడలా. కోడలా ఇగో శిబిరి గట్ట పట్టుకొని పోయి ఇగో
అత్తమ్మా
బా మంచిగానే ఉన్నారు. ఇగో ఈమె కోడలాట, అది అత్తాట. అత్త అనేది నిలుసుండాలి, కోడలు అనేది కూర్చుండాలి.
అదేరా
అయ్యో ఇప్పుడే వచ్చి నేను చూడలేదు, నేను చూడలేదు కాబట్టి.
ఏం చేయమన్నావురా? ఈ రోజులే గట్ల వచ్చినావు, ఈ రోజులే గట్ల వచ్చినాయిరా.
అత్తమ్మా నేనేం చేయాలి అత్తమ్మా?
నా రాత గిట్లున్నది, నీ రాత గట్లున్నది.
అంతే.
అత్త నిలుసుండాల, కోడలు కూసుండాలంటే కోడల్ని వాళ్ళని భయపడతారా?
ఆగమ్మా, నేనేం చేయాలి అత్తమ్మా?
కొడుకు లాంజ కొడుకు నా మాట ఇంటే
ఒక కొడుకుని లంచ కొడుకు అంటే అర దిక్కుమాల ఏడ నేర్చినాను బౌరూపుల మాటలు, ఈ బుడుబుడుకల మాటలు.
అది నాకే వస్తుందా? ఆ మాట నాకే వస్తుందా?
మరి ఎవరికత్తా తెలుస్తలేదా నీకు?
నేను ఆ బాడకా ఎవడో తోగు తీసుకపోతే నేను లట్కన వేయండి అటు
పోతావు, గట్టే పోతావు, బొర్ర పడతావు.
బుర్ర పడద్దు కదా.
మాటకు బొర్ర పడతావు, పుష్కర కూల పడతావు.
ఇదేంటిది అత్తమ్మా?
ఇదేంటిదా? చీపిరిగట్ట చూడు రవ్వ దానికట.
చీపిరి గట్ట. ఇది చీపిరి గట్ట. దీంతో ఏం చేయాలి అత్తమ్మ?
ఏం చేస్తావు? మీ అత్త ముఖం మీద చూడు.
అగో చూడు రావా లచ్చావా, ఇవాళ దాకా బాగా అంటివి కదా, ఇదేనా దీని రీతి?
చీపిరి గట్ట తోటి ఏం చేయాలి?
ఇగో గిట్ల దూడిసి గిట్ల గిట్ల అని గిట్ల గిట్ల అని సబ్బు మూడు సబ్బులు చంపు.
ఎవరు గాలు తురుకోళ్ళు వస్తారు చూడు పో,
దారా నువ్వు చంపుతురా.
రారా నువ్వు, రారా నువ్వు కొడుదురా, దాని సాధన అయితలేదట, నువ్వు రారా.
నెమలికి లెక్కుంటది.
నేను ముందరికి వస్తలేనమ్మా.
ఏడుగురు దాసులు బందయ్యరు, ఏడేడు వాకిళ్ళు ఎలవుడు అంటున్నావా అత్తమ్మ?
ఏడేడు వాకిళ్ళు, ఏడేడు వాకిళ్ళు ఊడిసి అలుకు తల్లి ముగ్గులు పెట్టి రాపో.
ఊడు అంటున్నావా? నాకు రాదు అత్తమ్మ.
రాదా?
చీపురు గట్ట.
బాయ్ నా లక్ష్యం బాయ్ ఎలిగాడు, నా లక్ష్యం బాయ్.
ఏ రకమైంది?
ఓ బడకావు, నా లక్ష్యం పోయింది నాకు. అందరూ తలుపులు తీసి పెట్టుకున్నారు, వాళ్ళందరూ వచ్చి ఎదురు చూస్తారు.
ఆహా, నీ లక్ష్యం కోసం
నీళ్ళచ్చికి
నా లక్ష్యం ఎవరింట్లో పడ్డదో నావా నావా, ఇక నా లక్ష్యం ఎట్లా వస్తుందో నావో ఓ నావా.
ఏడో మళ్ళీ పోయి రాస్తారు.
ఏహే నిన్ను నేను బతకనియ్యనే దుర్మార్గురాలన్నది గడగడ గడగడ గాతలు పెట్టింది. ఓ అనురాధ దేవి ఆకిలు ఉడితేనే మంచి మాట, అలుగు తల్లుతేనే మంచి మాట, ముగ్గులేస్తే మంచి మాట, గాని నే పోతే నీ ప్రాణము తీస్తనే అనురాధ నేను.
అమ్మవారు అనురాధదేవిని అనరాని మాటలు అంటుంటే అయ్యో భగవంత నా అత్తమ్మ నన్ను అనరాని మాటలనబట్టే
మంది గంటల కాపురం చేస్తారు ఇలా అవ్వ కడుపులు కాల.
నేను పని చేసిన దాన్ని కావాలనవ్వా. అవ్వలారా అక్కలారా ఆలకించేటి దాతలారా అప్పటికైనా ఇప్పటికైనా చూడుండ్రి. ఆగో ఆడవాళ్ళై పుట్టి అవతారం ఎత్తినప్పుడు ఊడువ రావాలి, సల్ల రావాలి, అన్నం అండ రావాలి, కూడ రావాలి, సరిగా రావాలను అంటారు.
ఆ
ఏం పని రాక ఇంటి లోపల ఉన్నట్టయితే ఆగు దీనికన్నా బురదల బుర్రే పందినయ్యమురా అని పెట్ట పేరు నాల పెడతారు. ఆడపిల్లై పుట్టినప్పుడు అన్ని తీర్ల పని నేర్వాలి. నా తల్లి ఏడేళ్ళప్పుడు చచ్చిపోయింది. నా తల్లి నాకు పని చెప్పపాయే, చెయ్యంగా చూడపోతేనవ్వా అని ఆ బిడ్డను రాధదేవి చూడు చీపురి గట్ట పట్టుకొని గప్పుడు అమ్మా నువ్వు ఎక్కడెళ్ళిపోతే నువ్వు ఉంటే నాకు పని నేర్పుదువే అమ్మా అని కన్న తల్లి నాది వేసుకుంటా. నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నీ దూరమా, పువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా అన్ని పంట కొట్టు, ఆ పంటలు కొట్టి పొద్దు వాలినాది నా కమ్మలాలనేది,
పొద్దు వాలినది నా కంబలాలనేది,
ఆ వెన్నెల రాత్రిలో ఆ గోరు ముద్దలేవి.
ఆ వెన్నెల రాత్రిలో నాకు గోరు ముద్దలేవి.
ఓ అమ్మా నీ జోళ్ళ పాటలేక కంటికి కునుకే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించి తల్లి లాలనకు దూరమా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి మమ్ము బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
అమ్మా నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా,
నాన్న ఉన్నడమ్మా నాకు జోల పాడగలడా,
కన్న తండ్రి అయినా ఎదల పాలు ఇవ్వగలడా.
కన్న తండ్రి అయినా పాలు ఇవ్వగలడా.
ఓ అమ్మా నీ జోళ్ళ పాటలేక కంటికి కునుకే రాదమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా, బువ్వ పెట్టి నన్ను బుజ్జగించిన తల్లి లాలనకు దూరమా.
ఈ లేత గుండెలోన తీరని బాధ నింపినారా,
ఈ లేత గుండెలోన తీరని బాధ నింపినావా,
చిన్నారి కన్నుల్లో కన్నీళ్లను నింపారా.
చిన్నారి కన్నుల్లో కన్నీళ్ళను నింపారా.
ఇంకా తిరిగి రాని తీరాలకెల్ల నన్నొంటరి చేశారా.
బతుకుల బాధలు నింపారా
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా,
అమ్మా.
బువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి
తల్లి లాలనకు దూరమా.
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎంత రాసే,
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎంత రాసే,
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎంత రాసే.
దూరు.
తల్లి ఎంత నోమే నాకు బ్రహ్మ ఎంత రాసే.
ఈ రాత రాసిన బ్రహ్మదేవుడు ఎంతో పాపపు వాడమ్మా.
నవమాసాలు మోసిన తల్లి ప్రేమకే నేను దూరమా,
బువ్వ పెట్టి నన్ను బుజ్జగించేటి తల్లి లాలనకు దూరమా.
ఓ పిలగా మరి.
ఓయ్.